రేణు ఒక్కసారిగా వేడిపాలు జగదీష్ మొహం మీద కొడుతుంది. వాడు బాధతో అబ్బా అని అరవక ముందే వాడి షర్ట్ కాలర్ని ఒక పక్కన పట్టుకొని రూమ్లో నుంచి బయటికి గుంజుకుపోతుంటుంది. జగదీష్ భయంతో వణికిపోతూ మొహాన పడిన వేడిపాల బాధతో వదులు రేణు అంటాడు. కానీ మన దయ్యం రాక్షసి వదిలే రకం కాదు కదా. వాణ్ణి అలాగే పక్కకి గుంజుకొని పోయి వాడి మొహాన వెంట వెంటనే రెండు గుద్దులు గుద్దుతుంది. వెంకటమ్మ ఆ సౌండ్ విని కిచెన్లో నుంచి బయటకు వచ్చేసరికి రేణు దెబ్బలకు జగదీష్ మొహాన రక్తం కారుతూ మెట్ల మీద నుండి కిందికి డొల్లుతుంటాడు. కోపంలో భద్రకాళి రూపంలో కనిపిస్తున్న రేణు వాణ్ణి నరికి చంపేలంత ఆవేశంగా చూస్తుంటుంది. వెంకటమ్మకి అక్కడ పరిస్థితి అర్థం కాక రేణుని జగదీష్ని మార్చి మార్చి అయోమయంగా చూస్తుంటుంది.
జగదీష్ మొహాన వేడి పాలు పోసే అంతగా రేణుకి ఆవేశం ఎందుకు కలిగింది అనేది ఫుల్ వీడియోలో చూడండి. ప్రోమో నచ్చినట్టయితే దయచేసి లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి.